Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే హ్యాపీ సండే. ముందుగా అయితే ఈరోజు అయితే సండే లేండి. ఇంకా ఈరోజు అయితే మాకు పనికైతే లీవు. ఇంకా ఒక పాపది పెళ్ళైతే ఉందిలేండి. అంటే మాకు తెలిసిన వాళ్ళేలేండి, వాళ్ళదైతే ఆ పాపతో అయితే పెళ్ళైతే ఉంది, వాళ్ళ కూతురుదైతే. ఇంకా మేమైతే పోతున్నాము, ఇంకా పెళ్ళికైతే పోతున్నాము. ఆడ కూడా చూపిస్తాను మీకు ఎట్లుంటుంది ఏమని చెప్పేసి. ఇంకా నేను స్నానం కూడా చేస్తున్నాను. ఇంకా ఎంటుకలు అయితే ఏడుస్తున్నాను ఆరేకైతే. ఇంకా మా ఆంటీ వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళని కూడా పిలుస్తున్నారులేండి, అందుకని వాళ్ళు వస్తున్నారు. ఇంకా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు వాళ్ళ ఇంట్లో అయితే. ఇంకా నేను రాత్రి ఇప్పుడే అండి వచ్చింది, పొద్దున్నే ఆరు గంటలకేమో వచ్చింది. ఇంకా గిఫ్ట్లు అంతా తీసుకొని లేట్ అయిపోయాడ గిఫ్ట్లు తీసుకొద్దే తెలికి. ఏమేమి తీసుకున్నామని పెడతాను వీడియో, అది దీంట్లోనే యాడ్ చేస్తాను, చూసేయండి. అంటే ఫోటో ఫోటో ఉత్తి పెడతాను, వీడియో అయితే తీసే కాలేదాడ, ఫోటో పెడతాను ముందు ఎట్లుందని. మళ్ళీ వీడియో అయితే తీసాక వేయలేదు, అది ముందు ఎట్లుందని చెప్పేసి ప్యాక్ అయితే చేపించేస్తున్నాము. ఇంకా ప్యాకింగ్ అయితే చూపిస్తాను మీకు. ఇంకా తీసాక వేయలేదు కదా ప్యాకింగ్, ఆ పాపకి ఇచ్చేది కదా, అందుకని చెప్పేసి. ఇంకా మాహిర్ అయితే లేడులేండి, మా తాత అయితే తోడుకుపోయినాడు పొద్దున్నేనే. ఇంకా బట్టలు అయితే రెండు జతలు అయితే తీసుకున్నాను నేను. ఇంకా మాహిర్కి అయితే నీళ్ళు పోయాలా, ఇంకా మాహిర్ లేడు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే నీళ్ళు పోసుకొని ఇంకా సామాన్లు అంతా తోమేస్తున్నాను. ఇంకా చూడండి ఇల్లు అంతా క్లీన్గా బాగా అయితే క్లీన్ అయితే చేసుకున్నాను. నిన్న రాత్రి ఎంత వర్షం పడింది అయినా కూడా చూడండి ఎండ అయితే ఏముంది బయట. ఇంకా డ్రెస్ చూడాలా నేను యాదన్నా వేసుకునల్లా. ఇంకా ఈరోజు అయితే బాగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎట్లుంటుంది ఏమి అని చెప్పేసి ఆడైతే మీకైతే చూపిస్తాను. ఇంకా ఇవైతే నావి నెక్లెస్లు అవన్నీ ఉన్నాయి పెట్టుకున్నాను. ఇంకా పదిన్నరకి అండి, అదే పెళ్ళి పదిన్నరకి, ఇంకా పది గంటలకైతే పదకొండున్నరకి, సారీ పదిన్నర కాదు పదకొండున్నరకి ఇంకా మేమైతే పోతాము. ఇప్పుడు కాదు పది గంటలకి అయితే పోతాము. అందరూ రెడీ అయితే వస్తున్నారు ఆడి నుంచి. ఇంకా నేను కూడా రెడీ అయ్యాల. ఇంకా మా ఆయన కూడా వస్తున్నాడు, నైట్ డ్యూటీ అయితే చేస్తున్నాడులేండి. ఇంకా వస్తున్నాడు మా ఆయన కూడా, ఇంకా వచ్చేస్తాను అని చెప్తున్నాడు. మా ఆయనకైతే బట్టలు అయితే తీసి పెట్టినాను. ఇంకా వస్తే ఇంకా స్నానం చేసి ఇంకా వేసుకునేది. ఇంకా నిన్న నా గిఫ్ట్ తీసుకొని ఇంకా ఆడే అయితే పనుకొనేస్తాంలేండి. ఇంకా మా ఆయన కూడా ఉండలేదు, అందుకని ఆడైతే పనుకొనేస్తాము. ఇంకా పొద్దున్నే ఇప్పుడు ఆరు గంటలకేమో వచ్చినానండి నేనైతే. ఎండ అయితే చాలా ఉంది. ఇంకా ఆడే పనుకొని ఇంకా పొద్దున్నే అయితే మా అంకల్ అయితే ఎడిసిపోయినాడులేండి, ఏమన్నా పనులుంటే చేసుకో అని చెప్పేసి. ఇంకా నాకైతే ఇంట్లో పనులుండే ఇంకా నేను వచ్చేస్తున్నాను. ఇంకా వచ్చి అన్ని పనులు అయితే చూడండి సామాన్లన్నీ కడిగేస్తాను. వచ్చి ఇల్లంతా బాగా చెత్త అంతా నూకి ఇంకా రెడీ అయిదామని ఇంకా నీళ్ళు అయితే పోసుకున్నాను. ఇంకా మాహిర్ వచ్చేస్తే ముందు మాహిర్కి అయితే నీళ్ళు పోసేసి ఇంకా రెడీ అవుతాను, ఎందుకంటే మళ్ళీ బట్టలు అంతా నానిపోతాయి అందుకని. ఇంకా చూసేయండి వీడియో. ఇవాళ వీడియో ఎట్లుంటుంది అది నాకు కూడా తెలియదు, ఆడిపోయినాక చూపిస్తాను మీకు. వంట అయితే ఏమీ చేయలేదండి. ఇంకా మా ఆంటీ నీకు ఒకదానికే కదా దోశలు అయితే తీసుకొస్తాను వేసుకొని అని చెప్పింది. అందుకని ఇంకా వంట అయితే నేనేం చేయలేదు. ఇంకా మాహేర్కి అయితే ఆడే పంపించినాను, వస్తాడు. ఇంకా నీళ్ళు పోయాలి కదా వానికి, వస్తాడు. ఇంకా తినిపించి అట్లే పంపించేస్తుంది. ఇంకా మా అమ్మ కూడా పోయిందిలేండి ఆడికి. మా అమ్మ నేను అందరూ పోయినాంలేండి, అందరూ పోయినాం రాత్రి. పోయి పది గంటలు అయిపోయి ఇంకా పది గంటలు అయితే అయిపోయిందిలేండి. పోయి ఇంకా అవంతా తీసుకొని ఇంకా గిఫ్ట్ అంతా తీసుకొని ఇంకా ప్యాక్ చేయించేతలకి ఇంకా పది గంటలు అయిపోయింది. ఇంకా ఏం పోయేది ఇంటికి అని చెప్పేసి ఉదర్జా హందక్మా కడ్మై ఉడుతూ కాడు నాకు అదక్క. మాహిర్ అయితే ఇంకా రెడీ అయిపోయినాడండి చూడండి. అంగోటి పోతా ఐసా అవుతా ఐసా వావ్ ఓ వతా ఓ అంగోటి ఓ హత్కా చూడండి. ఇంకా మాహిర్ అయితే రెడీ అయిపోయినాడు. ఇంకా నేను రెడీ కావాలి. ఇంకా నేనైతే రెడీ రెడీ అయితే అయిపోయాను చూడండి నా డ్రెస్ అయితే. ఇంకా ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా మా ఆంటీ వాళ్ళు వస్తున్నారంట. ఇంకా నా డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. ఇది వచ్చేసి మాహిర్. ఇంకా మాకైతే Bye Bye bye
Bye. Hi కర్. Hi hi బోల్ Mahi. Hey boy, hello guys, welcome back.
బాగా నచ్చింది నాకు. నిన్నే తీసుకొచ్చింది డ్రెస్ అయితే. ఇది వచ్చేసి రంజాన్ పండుగ అప్పుడు తీసుకోండి డ్రెస్, మీకు తెలుసు. ఇంకా మా ఆంటీను మా అమ్మ ఇంకా రాలే, వచ్చినాక చూపిస్తా. ఏం చెమటలు కారిపోతున్నాయి పోండి.
A few moments later.
Hi friends, ఇంకా నేను ముందైతే వేరే డ్రెస్ అయితే వేసుకొని ఉండి మళ్ళీ మా అమ్మ అయితే ఇదైతే ఈ రోజు అయితే కొనిచ్చింది, నిన్న కొనిచ్చలేండి డ్రెస్ అయితే. ఇంకా టైట్ చేసాకైతే ఇచ్చింది. ఇంకా రెట్లు కూడా ఉండలే, రెట్లు అయితే కుట్టించుకొని అయితే వచ్చింది. అందుకని డ్రెస్ అయితే మార్చినాను. ఎట్లుంది కామెంట్ చేయండి. డ్రెస్ ఏమన్నా బాగుంటే వెనకాలైతే ఇట్లా వచ్చింది సింపుల్గా. ఇంకా ముందు అయితే చూడండి డిజైన్. ఇంకా నేను చెప్పినాను కదా మా ఆంటీ వాళ్ళు వస్తారని చెప్పేసి, మా ఆంటీ అందరూ వచ్చినారు. ఇంకా పోయేదే చూడండి మా ఆంటీ. ఇంకా ఏమన్నా డౌట్ ఉందా? మా ఆంటీ కూతురు.
మేము పోతున్నామండి పెండ్లికి, అందరూ పోతున్నాము. వీళ్ళ ఇంటి దగ్గరే మాకే పిలిచినారు, అందుకే పోతున్నాం. మళ్ళీ కామెంట్ చేయండి అండి మీరెందుకు పోతున్నారు అనేసి.
నేను చెప్పినాను వీడియోలో మా ఆంటీ అని చెప్పేసి, మా ఆంటీ కూతురు. ఇంకా వీడియో తీస్తాండేది వచ్చేసి మా ఆంటీ కొడుకు, నా తమ్ముడు, నా చెల్లెళ్ళండి. వీడే నా తమ్ముడు, చిన్న తమ్ముడు, చిన్న చెల్లెలు. ఇంకా మా ఆంటీ అండి. ఇంకా పోతున్నాము, ఆడు తీస్తాను వ్లాగ్ ఎలా ఉంటుందేమని చెప్పేసి. ఇంకా మా హీరో పనుకొనేస్తాడు ఫోన్లో చూసుకొని, ఇంకా వాడు ఉంటే గలాట్ చేస్తాడని ఇంకా ఫోన్లో అయితే చూస్తానులేండి.
అనుకున్నా
ఓకే ఫ్రెండ్స్, ఆడిపోయి కలుద్దాం. Bye bye.
Video continue అవుతా చూస్తాండండి.
గిఫ్ట్ చూపించేదైతే మర్చిపోయినాను. గిఫ్ట్ నేను చెప్పినాను కదా అప్పుడే, ఉత్తి ఫోటో కొంచెం తీసినాను, అదైతే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా ఇదైతే ఇప్పేకైతే అవ్వదు,
షాప్ లో తీసుకొని పోయి వీడియో చేసినాం చెప్పు.
చేస్తున్నాము క్లియర్గా చూపిలే వాళ్ళకి అది. ఫోటో అయితే పెడతాను, వీడియో అయితే కాదు, కొంచెం ముందే అంతే చూసి పెడతానులేండి. ఇంకా గిఫ్ట్ అయితే ఇదే మొత్తానికి. ఇంకా పోతున్నాము, టైం అయితే అయిపోయింది. బాయ్ బాయ్.
ఇంకా మేము తీసుకున్నాం లేండి, మళ్ళీ మేము తీసుకోలేదు అనుకున్నారు, మేము తీసుకున్నాము.
ఇది
గిఫ్ట్ అయితే నజ్జుది నాది
Same to same packing.
నజ్జు
colour ఉండలేదండి, అందుకని ఇంకా సేమ్ కలర్ అయితే ఇచ్చేస్తున్నాము.
అంటే వేరే వేరే ఇద్దరు దీను కవర్లు మాత్రం ఒకటే వేసినారు అంతే.
కలర్ వాళ్ళ దగ్గర షీట్లు ఉండలేదంట కలర్వి, అందుకని చెప్పేసి ఇంకా ఒకే వేస్తున్నారు డిజైన్ షీట్ అంతా. ఇంకా వచ్చేస్తున్నామండి కళ్యాణ మంటపంకి అయితే వచ్చేస్తున్నాము. చూడండి ఇదే షాదీ మహల్, మా భాషలో అయితే షాదీ మహల్ అంటారులేండి. ఇంకా వచ్చేస్తున్నాము. పెళ్లి కూతురు ఆడ కూర్చొని ఉంటే కదా ఆ పాపే. ఇంకా బయట నుంచి చూస్తే మనకైతే ఇట్లా ఉంటుంది చూడండి. మాకు మా ఇంటి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అంతేనండి, ఎక్కువ ఏం దూరం ఏం. ఇంకా ఐస్లు వచ్చింటే ఐస్లు తీసుకొని అందరూ తినుకొని కూర్చున్నాంలేండి. ఇంకా తినేస్తున్నాము. ఇంకా మాహిర్కి అయితే చూపిస్తాంది, మా శైలు అయితే తీసిందిలేండి వ్లాగ్ అయితే. ఇంకా ఈడొచ్చేసి పెళ్లి కూతురు దగ్గర సైన్ అయితే చేపిస్తారు కదా, హజరత్ అయితే వచ్చి సైన్ అయితే చేపిస్తారు. మసీద్లో అయితే పెళ్లి కొడుకుని అయితే పిలుచుకోపోయి ఆడైతే సైన్ అయితే చేపిస్తారు నమాజ్ చదివేసి. ఇంకా ఈడ వచ్చేసి పెళ్లి కూతురు చూడండి సైన్ అయితే చేస్తుంది. ఇంకా వాళ్ళు వచ్చేసి హజరత్ అండి. ఇంకా సైన్ చేసేది అయితే అయిపోయిందిలేండి. ఇంకా ఒకవైపు వచ్చేసి పెళ్లి కొడుకు తరపు నుంచి వాళ్ళ అమ్మ అయితే ఇంకా ఆ కమ్ములును మంగళసూత్రం అయితే వేస్తానులేండి. ఆ పాపకైతే ఇంకా మంగళసూత్రంలో కమ్ములు అయితే తీసుకొచ్చినారు కదా, ఇంకా వేస్తున్నారు వాళ్ళైతే. ఇంకొక వైపు వచ్చేసి ఇంకా పెళ్లి కొడుకు అయితే వస్తున్నారు, అయితే పెళ్లి కొడుకు వస్తున్నారులేండి. మస్జిద్ పోయిండే కదా, ఇంకా సైన్ చేసాకైతే ఇంకా వస్తున్నారులేండి ఆడ నుంచి. ఇంకా అదే వ్లాగ్ అయితే చేస్తున్నాను, మీకు అయితే చూపిస్తున్నాను. ఇంకా అందరూ అయితే వచ్చేస్తున్నారులేండి. ఇంకా ఒకవైపు వచ్చేసి వచ్చేస్తున్నారులేండి పెళ్లి కొడుకు. ఇంకా దిష్టి అయితే తీస్తున్నారు. ఇంకా బయట నుంచి వచ్చింటారు కదా, దిష్టి తగిలింటారు అని చెప్పేసి ఇంకా దిష్టి అయితే తీస్తున్నారులేండి. ఇంకా వచ్చి ఇంకా కూర్చున్నారులేండి ఆడ. ఇంకా వచ్చి కూర్చొనేస్తారులేండి. ఇంకా ఆడైతే కూర్చుంటున్నారు.
శైలు
ఇంకా నికా అయితే అయిపోయిందిలేండి. ఇంకా పెళ్లి కొడుకు వచ్చేసి ఇంకా అందరినీ బంధువులందరినీ కలుస్తున్నారులేండి. ముందుగా అయితే వాళ్ళ అత్తమ్మనైతే ఇంకా కలుస్తున్నారులేండి. మా దాంట్లో అయితే అంతా అయిపోయినాక ఇట్లయితే ఒక్కొక్కరికి వచ్చి ఇంకా ఇట్లా చేయి ఇచ్చి ఇది చేయాలండి. అదేం చెప్తారు నాకు తెలీదు మీ భాషలో అయితే. ఇంకా ఇట్లయితే చేయాలండి అందరికీ. ఇంకా అందరికీ వాళ్ళైతే కలవాలండి, ఒక్కొక్కరికి వచ్చేసి ఇంకా వాళ్ళైతే కలవాలి ఇట్లా.
ఇంకా నికా అయితే అయిపోయిందిలేండి. ఇంకా భోజనానికి అయితే వచ్చినాము. ఇంకా బిర్యానీ, చికెన్ షేర్వా, పెరుగు పచ్చడి, ఇంకా పాయసము అంతా చేసిండ్లేండి. ఇంకా జ్యూస్ కూడా ఇచ్చినారు. ఇంకా అంతేనండి ఈ వీడియో. ఇంకా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye. ఇది వచ్చేసి గిఫ్ట్ షాప్కి అయితే పోయినాం కదా, అప్పుడైతే తీసిండేది. అంటే పెళ్ళి రేపు ఉంటే ఈ రోజు అయితే పోయినాంలేండి. ఇంకా అప్పుడైతే తీసిండేది కొంచెమే అండి. ఇంకా అదైతే మీకైతే షేర్ చేస్తున్నాను. ఇంకా గిఫ్ట్ అయితే చూపిస్తాను, వీడియోలో లేదులేండి.
మ్యారేజ్.
ఇంకా మా ఆంటీ పట్టుకొని ఉంది, ఇంకా ఫోటో తీస్తున్నాను లేండి అప్పుడే. ఇంకా ఆ ఫోటో అయితే షేర్ చేస్తాను, చూసేయండి.